ప్రయాణ కష్టాలు తీరేలా కోట్లాది రూపాయలు వెచ్చించి వంతెన కట్టారు. కానీ ఆ వంతెనను రహదారికి అనుసంధానం చేయడం మర్చిపోయారు. సాఫీగా రాకపోకలు సాగించేయొచ్చనుక ప్రజల ఆశలు ఆవిరయ్యాయి. బ్రిడ్జి శిథిలావస్థకు చేరే పరిస్థితి దాపురించినా అప్రోచ్ రోడ్డు మాత్రం పూర్తికాక వాహనదారుల కష్టాలు రెట్టింపయ్యాయి.
ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి చెవిటికల్లు R&B రహదారిపై నందిగామ, వీరులపాడు మండలాలను కలుపుతూ వైరా నదిపై దాములూరు కూడలి వద్ద 2015లో హైలెవెల్ వంతెన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. 6.47 కోట్ల రూపాయలతో 2017లో వంతెన పూర్తి చేశారు. అయితే భూసేకరణలో సమస్యల వల్ల తెలుగుదేశం ప్రభుత్వం అప్రోచ్ రోడ్డును వేయలేకపోయింది. ఆ తర్వాత వైసీపీ అధికారంలోకి రావడంతో అటువైపు కన్నెత్తి కూడా చూడలేదు. 5 ఏళ్లు అప్రోచ్ రోడ్డు గురించి ప్రస్తావన కూడా చేయక పనులు అడుగు కూడా ముందుకు పడలేదు. అప్రోచ్ రోడ్లు లేక దిగువన ఉన్న లో లెవెల్ చప్టా మీదుగానే రాకపోకలు సాగిస్తున్నారు. వానాకాలంలో వరదలొచ్చినప్పుడు చప్టా మీదుగా వెళ్లేందుకు వీలుండదు. వరద ధాటికి చప్టా ధ్వంసమై వాహనాలు కూడా కొట్టుకుపోతుంటాయి. రైతులకు పొలాలకు వెళ్లడానికి ఇబ్బందే. అటునుంచి ఇటు వెళ్లే పరిస్థితి ఉండదు. విజయవాడ వెళ్లాలంటే తెలంగాణలోని ఖమ్మం జిల్లా మధిర నుంచి వీరులపాడు, కంచికచర్ల మీదుగా వెళ్లాల్సొస్తోంది. ఇంత కీలకమైన అప్రోచ్ రోడ్డును నిర్లక్ష్యం చేయడంతో 7 ఏళ్లుగా వాహనదారులు అష్టకష్టాలు పడుతున్నారు.
వర్షాకాలంలో ఏరు నిండుగా వచ్చిద్ది, రాకపోకలు ఇబ్బందులు. మరి ఒకసారి బస్సు అయితే ఒరిగింది కూడా, మరి పిల్లలు కూడా ఇబ్బంది, ఒక ముగ్గురు మనుషులు చనిపోయారు. ఈ బ్రిడ్జి కంటే ముందు కూడా బాధలే ఉన్నాయి. బ్రిడ్జి కట్టారు కానీ కట్టినా కానీ మరలా వైఎస్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అది ఉపయోగం లేకుండా పోయింది, ఆయన పట్టించుకోలేదు. మరి ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చారు, మరి ఇప్పుడు ఏమన్నా మంచికి మరి కొలతలు అయితే కొలిచారు, డబుల్ రోడ్డు వేస్తాం అంటున్నారు. మరి బ్రిడ్జి కూడా తొందరలో కావాలని మేము కోరుకుంటున్నాం.
వర్షాకాలం అయితే ఇబ్బందే. నీళ్ళు వరద వచ్చిందనుకో ఎటు పోయేది కాదుగా, రాకపోకలు బందే. కానీ బ్రిడ్జి ఏమైనా కలిపితే అప్పుడు ఎంత వరదలు వచ్చినా ఇబ్బంది ఏమి ఉండదు. ఎక్కడ రోడ్లు అక్కడే ఉన్నాయి. వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ఏం చేయలేదు.
వర్షాకాలం అటోళ్ళు అటు ఇటోళ్ళు ఇటు అసలు వెళ్ళే పనే లేదు. వీర్లపాడు మాది, అది దాములూరు నందిగం పోవాలంటే అటు పోవాలి, ఇటు పోవైతే ఏది కాదు.
కూటమి ప్రభుత్వం అప్రోచ్ రోడ్డు నిర్మాణంపై దృష్టి సారించినట్లు తెలుస్తోంది. ఇటీవల జగ్గయ్యపేట ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్, నందిగామ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య వంతెనను పరిశీలించి వెళ్లారని స్థానికులు చెబుతున్నారు. వంతెన అప్రోచ్ నిర్మాణ పనులు త్వరలో ప్రారంభమైతే కష్టాలు తీరతాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
అది అప్రోచ్ రోడ్డు అయిపోయింది. మొన్న డబ్బులు కూడా పడినాయి వాళ్ళకి, రైతులకి. ఈ వేసేస్తారు ఇప్పుడు ఏమంటే మొన్న కూడా ఇద్దరు ఎమ్మెల్యేలు వచ్చారు ఇక్కడికి, శ్రీరామ్ తాతయ్యను తంగిరాల సౌమ్య మొన్న వచ్చి చెప్పి వెళ్ళారు, మొత్తం అయిపోతుంది.
2014-19 టర్మ్లో తెలుగుదేశం గవర్నమెంట్లో ఈ పెద్ద బ్రిడ్జ్ అనేది శాంక్షన్ అయ్యి మొదలుపెట్టారు వరకు అప్రోచ్ రోడ్డు అప్పుడు పోయలేకపోయారు సంథింగ్ ల్యాండ్ ఇష్యూస్ వల్ల. ఆ తర్వాత జగన్ గవర్నమెంట్ వచ్చింది 19 నుంచి 24 వరకు. అసలు ఆ గవర్నమెంట్లో ఈ బ్రిడ్జిని పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు. మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత 24లో ప్రజల కష్టాలను ఆలోచించి దృష్టిలో పెట్టుకొని అప్రోచ్ రోడ్డు పనులు మొదలు పెట్టడం జరిగింది. రీసెంట్గా నా ఒక 1 ఇయర్ లోపు అప్రోచ్ రోడ్డు ఇక్కడ నుంచి మళ్ళీ జమ్మారం నుంచి కొండమాతుకూరు వరకు డబుల్ రోడ్డు కూడా పూర్తి చేయడం అయిపోతుంది. ప్రజల కష్టాలు తీరబోతున్నాయి తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత.